నమస్తే, AP SCOOP న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయ పోలీస్ పెరేడ్ మైదానం నందు ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ హాజరై విద్యార్థులతో కలిసి రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో additional S P admin V V Naidu, additional S P A R Satyanarayana, Bandar D S P C H Raja, పట్టణ ఇన్స్పెక్టర్లు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమానికి మచిలీపట్నం పట్టణ పరిధిలోని వివిధ పాఠశాల, కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ప్రదర్శనకు ఉంచిన ఆయుధాలను తిలకించారు.
ఈ మధ్యకాలంలో నవ్వటం నేను ఎప్పుడే చూసాడంట మనోడు. ఎప్పుడు టెన్షన్ అన్నా, ఇంకొకసారి నవ్వన్నా.
దాని రేడియేషన్ అనేది బయటికి రావద్దు, ఫ్లేవర్ అన్నది. మనం పెట్టింది చిన్నంత చిన్నంత మనం ఐడెంటిఫికేషన్ చేయాలంటే మొత్తం అబ్జర్వ్ చేయాలి. చూడండి, అక్కడికి వెళ్ళి ఇక్కడ చూసారా, అక్కడికి వెళ్ళి ఎందుకు అరవలేదు?
విద్యార్థులందరూ గమనించాలి.
ఇది మళ్ళా ముందరికి.
ఇప్పుడు పంప్ యాక్షన్.
శభాష్, క్లాప్స్ కొట్టండి. మనం ఎంత క్లాప్స్ కొడితే ఫీల్ అవుతాయో అవి కూడా అంతే. క్లాప్స్ కొడితే చాలా హ్యాపీ.
అన్నది తెలుసుకున్న ద్వారా డిపార్ట్మెంట్ చేసే పని ఏంటన్నది కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది. దానివల్ల సొసైటీలో మీరు మరింత.